ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యాన్ని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, ప్రభుత్వ ఆసుపత్రులను మెరుగుపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని, యోగాకు ఎవరు వ్యతిరేకం కాదని, ప్రపంచ యోగా దినోత్సవం జూన్ ఇరవై రెండు యోగా చేయడం తప్పు లేదని, కానీ ప్రధానమంత్రి మోదీ మెప్పుకోసం యోగాంధ్ర పేరుతో మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా తెల్లవారుజామునే వివిధ శాఖల ఉద్యోగస్తులు, డ్వాక్రా, అంగన్వాడీ, మున్సిపాలిటీ వివిధ విభాగాల్లో పనిచేస్తున్న మహిళలకు, కార్మికులకు రోడ్ల మీద తీసుకురావడంతో వారందరూ తీవ్ర మనోవేదనకు గురై అవుతున్నారని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు విమర్శించారు.
ఉన్నారు. వాస్తవంగా ప్రపంచ ఈ యోగాంధ్ర ఈ నెల ఇరవై రెండవ తేదీ నాడు ఉంది. దాని విశాఖపట్నం మన భారత ప్రధాని narendra modi గారు వస్తున్నారు. ఆ రోజు యోగా చేయడం తప్పు లేదు. రెండోది, యోగా అందరికీ ఆరోగ్యం. కానీ ఈ యోగాంధ్ర పేరుతో తెల్లారి గంటలు నాలుగు గంటల నుంచి ఐసిడిఎస్, రెవెన్యూ, ఇతర అన్ని డిపార్ట్మెంట్లు, చివరికి మా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులతో సహా, సెక్యూరిటీ కార్మికులతో సహా అందరినీ కూడా నాలుగు గంటల నుంచి వాయింపు చేస్తున్నారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఉద్యోగస్తులు అల్లిపోతున్నారు, మరి మహిళలు విలువలాడిపోతున్నారు. యోగాంధ్రని యోగాని ఎవరు తప్పన్నారు? కానీ ఆ ఒక్కరోజు చేస్తే యోగా అయిపోతుందా? దీనికోసం నేను సమాచార యాక్ట్ దానికి సమాధానం ఇవ్వలేదు. కానీ నేను సమాచారం జరిగిందంటే ప్రతి జిల్లాకి అర కోటి రూపాయలు ఇచ్చారు, యాభై లక్షలు ఇచ్చారు ప్రతి జిల్లాకి. దీంతో చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తే, నేను ఇప్పుడు వచ్చేప్పుడు పెద్దాపురం ఆసుపత్రి రాజు వచ్చాను. కుక్క కాటు కరిస్తే కూడా ఇంజక్షన్ లేవు. కనీసం ఎక్స్రే డిపార్ట్మెంట్ ఎక్స్రే చేసి అది మిషన్ ఆగిపోయింది. అంటే పెద్దాపురం నియోజకవర్గం లాంటి ప్రభుత్వ ఆసుపత్రిలోనే సరైన మందులు లేక ఉంటే ఇక గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం ఎలా ఉంది? అదే డబ్బులు నువ్వు ఆసుపత్రులకి మెరుగుపరిస్తే ప్రజలందరూ రోజు వైద్యం చేస్తారు కదా. అది కాదని చెప్పి నరేంద్ర మెప్పు కోసం ఈ ప్రసార ఆరోపణలు చేస్తున్నావా? ఫీజు రియంబర్స్మెంట్ ఒక్కసారి మన ఇంజనీర్లు మీ పిల్లలు ఎంక్వైరీ చేస్తే ఎగ్జామ్కి రెండో సెకండ్ టైం నిధులు పడక, వాళ్ళు మంజూరు చేయక విద్యార్థులందరూ లబో దీపం అన్నారు తల్లిదండ్రులు అందరూ కూడా. ఒక పక్క తల్లికి వందనం, రేపు నుంచి అందరూ స్కూల్స్ వెళ్తున్నారు. నేను కోరేది ఏంటంటే మీ దగ్గరున్న అరకొర నిధులను కూడా ప్రచార ఆర్భటాలకి చేసే కన్నా ఒక ప్రజల ఆరోగ్యం కోసం చేయమని కోరుతున్నాం. రెండోది, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మహాసభల కాలం దేశవ్యాప్తంగా ఉత్సాహ.